తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో వెలిసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ నాగేశ్వర స్వామి ఆలయంలో జరుగుతున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భాగంగా శుక్రవారం సాయంత్రం శివరాత్రిని పురస్కరించుకొని ఆలయం భక్తజనులతో పోటెత్తింది. శివనామ స్మరణలతో మారుమోగింది. ఆలయ చైర్మన్ చెన్నారెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి సారథ్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక క్యూలైన్లో భక్తులు స్వామివారిని కనులారా వీక్షించి దర్శించుకున్నారు. ఈ సందర్భముగా అర్ధరాత్రి వేళ జరిగిన లింగోద్భవ కాలాభిషేకం వేడుకను ఘనంగా నిర్వహించారు. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పంచామృత ఫలాలతో పాటు పసుపు, కుంకుమ, విభూది, గంధం, పండ్ల రసాలు, పన్నీరుతో స్వామివారికి చేసిన లింగోద్భవ కాలాభిషేక మహోత్సవం భక్తులు కనులారా వీక్షించి తరించారు. ఈ అభిషేకం చూసిన వారికి ఎంతో పుణ్యం సిద్ధిస్తుందని నమ్మకం. శివరాత్రి పర్వదినాన్న ఉదయం నుండి రాత్రి వరకు మాజీ టీటీడీ బోర్డు సభ్యులు వేనాటి రామచంద్రారెడ్డి సహకారంతో భక్తులకు ప్రసాదాలు పంచిపెట్టారు. డాన్స్ మాస్టర్ కవిత బృందం వారి భరతనాట్య నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. నృత్య ప్రదర్శనలు గెలుపొందిన వారికి ఆలయ చైర్మన్ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్టు సభ్యులు గుండాల భువనేశ్వరి, ఒంటేల్ చెంగమ్మ, వేనాటి తిరుపాలమ్మ, కొండూరు వెంకటేశ్వర్లు, రుద్రపాటి సూర్యనారాయణ, వంకా చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు పేటేటి సునీల్ కుమార్ శర్మ సారథ్యంలో పూజలు ఘనంగా నిర్వహించారు.
జగమంతా నీదే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా, అర్థమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా, నాగుపాము నీ మెడలో నా హారమా, నరులనెప్పుడుగా చెడు సంహారమా, తలన గంగ ఉన్న తీరని దాహమా, జోలెవట్టి తిరగడము నీకవసరమా, నిండు నలుపు రూపమా, నిజాలేంటో చూపమా, జంతు చర్మ దేహమా, అంతులేని సందేహమా, అర్థమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా, జగమంతా నీదే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా.
పార్వతి సగ భాగమై గణనాథుడి
చూడడం అనేది ఈ ప్రాచీన ప్రాచీన కళని చాలా గొప్పతనం. ఎందుకంటే డీజేలు అయితే చూస్తూ ఉంటారు, అంటే వాళ్ళు బాగా చక్కగా అలరించారు కాబట్టి మనం చూడగలిగినాం. అందుకు వాళ్ళకు కూడా అందరు పిల్లలందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు. ఈరోజు ఈ పిల్లలందరూ కూడా మా తరపున, మా గుడి తరపున చిన్న చిరుకానుక.
పునాది పుట్టుకవై వెలిగే నీకెందుకో ఆ శ్మశాన సంచారం. కుబేరునికి వరములు కుమ్మరించి అష్టసిద్ధ నిధులు, నువ్వేమో భిక్షాటనా అసలేంటి మర్మం? ఏ విశ్వమంత నీ భక్త జనమే, వాళ్ళ ఎదలన్నీ నీ నివాసమే, అయినా నీకు ఇల్లు లేదట ఎంతటి హాస్యమే. నీ మాట దాటి చిన్న చీమ కూడా కాటెయ్యదుగా ఓ పరమేశ, ఓ చిటికేసి తీర్చెయ్యరాదే మా అందరి హరిగోస. నిలకడంటూ లేని నిత్య ప్రయాణమా, నిన్ను కొలిచే భక్తుల నిండు ప్రాణమా, అర్థమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా. నటరాజ స్వరూపమా, పంచభూతములన్నీ నీ వశమా, చావు పుట్టుకలనే మించినది నీ మహిమ. కైలాసం వీడవా కాస్తైనా చూడు జనము గొడవ, అనుమానం తీర్చవా నువ్వు మనిషా దేవుడివా. నీ ఇంటి మనిషి ఆ పార్వతమ్మకు బంగారాలే నిలువెల్లా, నీకు మాత్రము చిత్రంగా ఒళ్ళంత బూడిదేలా. ఒక ఏడు కాదు రెండేళ్లు కాదు ప్రతి ఏడు ఇంతే మా ప్రేమ, నిన్ను సుట్టమోలే ఎంతనుకున్నా ఏ గుట్టు విప్పవేలా. ఒక్క పొద్దు జాగారాలకు ధీటుగా సక్కదిద్దు మా బతుకులనే తేటగా, కోటి పేర్లు నీకున్న అలవాటుగా, శంకరయ్య అంటే పలుకు ప్రేమగా.
జగమంతా నీదే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా, నాగుపాము నీ మెడలో నా హారమా, నరులనెప్పుడుగా చెడు సంహారమా, అర్థమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా, తలన గంగ ఉన్న తీరని దాహమా, జోలె వట్టి తిరగడము నీకవసరమా.